వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉద్యోగులకు ఒక జీవో అయితే జారీ చేయడం జరిగింది. మరి ఏంటో వివరాలను తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైకాపా హయాంలో ఏర్పాటు చేసిన స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోను రద్దు చేస్తూ తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అయితే దీనికి కేటాయించిన 4393 మంది ఏదైతే 70% ఉన్నారో ఎక్సైజ్ సిబ్బందిని తిరిగి మాతృశాఖలోనికైతే తీసుకురానున్నారు. ఇక సెబ్ ఏర్పాటు కాక మునుపు ఎక్సైజ్ శాఖ స్వరూపం ఎలా ఉండేదో అదే తరహా వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరించనున్నారు. ఇక సబ్ రద్దుకు ఏదైతే ఈ యొక్క మంత్రివర్గం ఇప్పటికే ఆమోదం అయితే తెలిపిన నేపథ్యంలో దీనికి సంబంధించిన అధికారిక ఉత్తర్వులు అయితే డీజీపీ ద్వారకా తిరుమలరావు ఇవాళ విడుదల చేయనున్నారు. సబ్ ఏర్పాటు చేయడానికి ఎక్సైజ్ శాఖలో ఉన్న 6274 మందిలో 1881 అంటే 30% మందిని మాత్రమే ఎక్సైజ్లో ఉంచి మిగతా వారందరినీ కూడా సెబ్కు కేటాయించారు. ఇప్పుడు వారిని మళ్ళీ ఎక్సైజ్లోకి అయితే తీసుకురానున్నారు. మీరంతా కూడా ఎక్సైజ్ కమిషనర్ నియంత్రణ పర్యవేక్షణలో పనిచేస్తారు. ఐజీ ర్యాంకు వీళ్ళంతా కూడా పనిచేస్తారు అనమాట. ఐజీ ర్యాంకు కలిగిన ఐపీఎస్ అధికారి నేతృత్వంలోని ఎన్ఫోర్స్మెంట్ విభాగం అనేది ఏర్పాటు కానుంది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.